జై బోలో గణేష్ మహారాజుకి జై. సత్తెనపల్లి మండలం అంబేద్కర్ నగర్ కాలనీ ముప్పై ఒకటో వార్డు గత పన్నెండు సంవత్సరాలుగా మహాగణపతి స్వామివారి యొక్క ఉత్సవాలు ఎంతో వైభవంగా కమిటీ వారు భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఆ మహాగణనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం పన్నెండవ సంవత్సరంగా వార్షికోత్సవాన్ని ఎంతో వైభవంగా కమిటీ కూడా వారందరూ కూడా అంబేద్కర్ నగర్ కాలనీ యూత్ మొత్తం కూడా స్వామివారికి ఈ రోజున భాద్రపద శుద్ధ చవితి రోజున ఎంతో ఆగమ శాస్త్ర ప్రకారంగా పూజలు అందించే విధంగా సహకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వామివారి యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు, యజమానులు, కమిటీ కులవారందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహం తప్పకుండా ఉండి వారు అనుకున్నటువంటి ప్రతి కార్యం కూడా నెరవేరుతూ దిగ్విజయవంతంగా ఆ యొక్క విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని ఆ గణవాడికి ఈ రోజున ఎంతో పూజలు అందుకున్నారు. జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గత పన్నెండు సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితిని చేస్తున్నాం మేము. ఇది పన్నెండో సంవత్సరం రన్నింగ్ అవుతుంది. మన అంబేద్కర్ నగర్ ముప్పై ఒకటో వార్డులో ఒకటో లైన్లో ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి వినాయక చవితిని అనేది చేసుకోవటం చాలా శుభసూచకం. యాక్చువల్గా ఏంటంటే మేము కంటిన్యూషన్గా చేసుకుంటూనే వస్తున్నాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరం కలిసిమెలిసి అందరం ఒకే చోట ఉండి ఇట్లా వినాయక చవితి రోజున ఒక కమిటీ మెంబర్ లాగా అందరం కలిసి కలిసిమెలిసి ఇట్లా వినాయక చవితి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది అనేది నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. దీనికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వారికి తోచినంత వస్తు రూపేణ, ధన రూపేణ, శ్రమ రూపేణ ప్రతి ఒక్కరు కూడా తమకు తోచిన వంతు తమ సహా సహాయం అందిస్తూనే ఉన్నారు. అన్నదాన కార్యక్రమం కూడా వారి వారి వంతు సహాయక సహాయ సహకారాలతో వాళ్ళు అందిస్తూనే ఉన్నాము. ఇది ఎప్పుడు ఆగని కార్యక్రమమే, నిర్విరామంగా జరుగుతూనే ఉంటది. దానికి స్వామివారి సహ అనుగ్రహం మాకు ఎల్లవేళలా ఉండాలని ఆ గణనాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజుకు జై. సత్తెనపల్లి మండలంలో అంబేద్కర్ నగర్ కాలనీ ముప్పై ఒకటో వార్డులో శనివారం ముప్పయో తారీఖు ఆ రోజున స్వామివారికి మహాలక్ష్మీ గణపతి హోమాదులు, ఆదిత్యాది నవగ్రహ హోమాదులు, రుద్ర హోమం స్వామివారికి జరుగుతాయి. అదేవిధంగా ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకి విశేషమైన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. యావత్ మంది భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క యజ్ఞంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా కుల, మత, వర్ణ విభేదాలు అందరం భగవద్బిడ్డలమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని మహాప్రసాదం స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన కోరుతున్నాము. ముప్పయో తారీఖు శనివారం.